హలో బడ్డీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో చేయటానికి ఒక మంచి కారణమైతే ఉందండి. మన వ్యూవర్స్ చాలామందికి చాలా డౌట్స్ వచ్చినాయండి. ఆ డౌట్స్ నాకెలా తెలిసినాయి అని అనుకుంటున్నారా? ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి ఓన్లీ వాట్సాప్ కాల్ చేసి మీకున్న డౌట్స్ క్లియర్ చేసుకోండి అని చెప్తూ ఈ మధ్య ఒక ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను కదా, అలా నాకు కాల్ చేసి వాళ్ళకున్న డౌట్స్ ఇన్నున్నాయా మా వాళ్ళకి డౌట్స్ అని చెప్పని అనిపించింది. ఒక వర్క్ మనం నేర్చుకుంటే మనకి ఉపయోగం ఉంటుందా? నేను సక్సెస్ అవ్వగలనా? నేను సంపాదించగలనా? మన ఇంటికి మనం వేడి నీళ్ళకి చన్నీళ్ళకి ఉపయోగపడగలనా అని చెప్పి. అమ్మ బాబాయ్, ఇన్ని డౌట్సా? నిజమే. ఫస్ట్ మొదటి అడుగు ఎవరికైనా భయం వేస్తుంది, వే వెయ్యాలి, వేస్తుంది. భయం ఉంటేనేనండి మనకు వర్క్ వచ్చేది అని చెప్పి నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. కేర్లెస్గా ఉన్నామనుకున్నా, వస్తుందిలే, పర్లేదులే, ఆహా ఇప్పుడు కాకపోతే తర్వాత ఏం నేర్చుకోవచ్చులే అని అనుకున్న వాళ్ళకి ఎవరికి ఎప్పుడు వర్క్ రాదండి. అది నా మంచి ఒపీనియన్. నిజమే, వర్క్ నేర్చుకోవాలన్న ఒక తపన, ఒక భయము ఉందనుకోండి, మనకు వర్క్ మంచిగా వస్తుంది. సరే నేర్చుకుందాం, డబ్బులు ఖర్చు పెట్టి మరీ నేర్చుకుందాం. మరి నేర్చుకున్నప్పుడు మనం మరి మనం ఖర్చు పెట్టిన డబ్బులు తెచ్చుకోవాలి అంటే మనమేం చెయ్యాలి అన్న ఆలోచన మన వాళ్ళందరికీ వచ్చేసిందా? అదే మన వ్యూవర్స్ అడిగిన డౌట్లు. ఏమండి, ఇప్పుడు మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ నేర్పిస్తారు, మరి మేము వర్క్ నేర్చుకుని సంపాదించగలమా, సక్సెస్ అవ్వగలమా అంటే, మరి ఎవరైనా ఇన్ని ఇన్ని పనులు చేస్తున్నారు అంటే మొదటిసారి వాళ్ళు ఫస్ట్ వాళ్ళు కొత్తగా అడుగుపెట్టిన వాళ్ళే కదా, తర్వాతే కదా ఇక్కడ దాకా వచ్చింది. అంతెందుకు, నేను కూడా అంతే కదా. పదిహేను సంవత్సరాల క్రితం ఈ శారీ ప్లీటింగు, చీర కట్టబడను, ప్లీటింగ్ చేయబడను అని చెప్పి చెప్తే అందరూ నవ్విన వాళ్ళే అని చెప్పాను కదా, ఎప్పుడో ఒక వీడియోలో చెప్పాను. మళ్ళీ ఇప్పుడు మీకు ఇంకొకసారి చెప్తున్నానండి. మరి అప్పుడు నేను భయపడి ఆగిపోయినట్టయితే నేను ఇన్ని లక్షల బిజినెస్ నేను చేయలేను కదా. అసలు ఈ శారీ ప్రీ ప్లీటింగ్ మీద ఎంత బిజినెస్ జరుగుతుందో మీకు తెలుసా? కొన్ని కోట్ల రూపాయల బిజినెస్ ఈ చీరల ప్రీ ప్లీటింగ్లోనే జరుగుతున్నాయండి. నిజమే, కాస్మెటిక్స్తో ఒక రకంగా బిజినెస్ జరుగుతుంది. అసలు చీరల ప్రీ ప్లీటింగ్ మీద ఇంత బిజినెస్ జరుగుతుందని మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయగలరా? కోట్ల బిజినెస్ అండి, నిజంగానే కోట్ల బిజినెస్. అలానే మొదటిసారి మనము నేర్చుకున్నప్పుడు కొత్త, మనకు తెలిసిన వాళ్ళకి పది మందికి చెప్పాం. ఆ తర్వాత మనకు ఉన్న ఆయుధం తెలిసిందే కదా, వాట్సప్, ఇన్స్టాగ్రాము, సోషల్ మీడియా ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో అన్ని రకాలుగా. అలానే మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉందా, సెంటర్లో ఒక షాప్ పెట్టేసుకోండి, మీ పబ్లిసిటీ మీరు చెప్పుకోండి. మరి మీకు మీరు నేర్చుకున్న మీ పనికి మీకు ఉపయోగపడుతుంది కదా. అలానే మీకు ఇంకో విషయం చెప్పలేదు కదా, ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు ఇద్దరు మా ఇద్దరు మా ఇంటికి దగ్గరలోనే ఒక పాపది, ఇంకో పాపది కొంచెం దూరంలో. అయినా కూడా నేను నేర్పించాను అంటే మీరే చెప్పండి, నా వర్క్ మీద నాకు కాన్ఫిడెంట్ నమ్మకం ఉంది, ఈ రోజు కాకపోయినా రేపైనా నా దగ్గరికి వస్తారు అన్నది. అలానే వీళ్ళకి కూడా అదే చెప్పాను, ఈరోజు మీరు నేర్చుకుంటున్నారు అంటే కొద్ది రోజులు ఆగిన తర్వాత మీరు ఇంకా సక్సెస్ అవుతారన్న నమ్మకం నాకుందిరా, కావాలి అంటే ఇంట్రెస్ట్ ఉంటే ఇష్టం ఉంటే చక్కగా నేర్చుకోవచ్చు అని వాళ్ళకి చెప్పటం.
వాళ్ళు అంతే ఇష్టంతో ఈ శారీ ప్లీటింగ్ కంప్లీట్ చేయటం. నేనైతే ఈ వీడియో కొద్ది రోజులు లేట్‌గా మీతో షేర్ చేసుకుంటున్నానండి. పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కదా! ఈ వీడియో వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు సీజన్ అయిపోయి రిలాక్స్ అవుతున్నాను కదా! ఆ టైంలో ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయాను. ఇక్కడి నుంచి ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్, ఆఫ్లైన్ క్లాసెస్ నేర్పిస్తానండి. సీజన్ కొంచెం కొంచెం తక్కువగా ఉంది కదా! మళ్ళీ సీజన్ మొదలయ్యేలోపు ఎంతమంది కావాలంటే అంతమంది చక్కగా నేర్చుకోవచ్చు. ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి చక్కగా మీరు కాల్ చేసి, అది ఓన్లీ వాట్సాప్ కాల్ చేసి మీకున్న డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అని చెప్తూ ఉంటాను కదా, మరి అదే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. ఈ ఇద్దరు హెమాహెమీలు చక్కగా శారీ ప్లీటింగ్ చేస్తూ ఎలా వీడియోకి రెడీ అయిపోయారో చూసారా? నేను కూడా అంతే రెడీ అయిపోయానండి. ఇద్దరు చాలా చక్కగా ఇప్పుడైతే వీడియో కొంచెం లేట్గా షేర్ చేసుకుంటున్నాను కదా, ఆల్రెడీ వీళ్ళు సంపాదించడం కూడా మొదలుపెట్టేశారు. మరి మన వ్యూవర్స్కి ఇప్పుడు నమ్మకం కలిగిందా? వర్క్ నేర్చుకున్న తర్వాత ఫస్ట్లో కొత్తగా ఉంటుంది, ఆ తర్వాత అలవాటు అవుతుంది, ఆ తర్వాత పది మందికి మనం చెప్తాం, మన వర్క్ని వాళ్ళ దగ్గర మెప్పించడానికి రెడీ అవుతాం. మరి అదే నేను చెప్పేది. నేను కూడా అప్పుడు ఆగిపోయినట్టయితే ఇప్పటికి మీకు పరిచయం అయ్యేదాన్ని కాదు కదా.